అస్ఫుటే వపుషి తే ప్రయత్నతో ధారయేమధిషణాం ముహుర్ముహుః తేన భక్తిరసమంతరార్ద్రత ముద్వహేమ భవదంఘ్రిచింతకాః.
ఇంతవరకు చెప్పుకున్నది యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారం ఈ అంగముల గురించి చర్చ చేసుకున్నాం. ఆ తర్వాత ధారణ. ఈ ధారణ గురించి ఇక్కడ చెప్తున్నారు. ధారణ అంటే ఏంటి? మనకు పూజ మొదలు పెట్టేటప్పుడు ఒక ధ్యానం చెప్పుకుంటాం. ఏ దేవతను పూజిస్తున్నావు ఆ ధ్యాన శ్లోకాన్ని మనం పఠిస్తాం. అందులో ఏముంటుంది? ఆ దైవం యొక్క వర్ణన ఉంటుంది, ఆ రూపాన్ని యొక్క ఆ వర్ణన ఉంటుంది. ఆ రూపాన్ని ఇప్పుడు ప్రాణాయామం తర్వాత ప్రత్యాహారం, ప్రత్యాహారం తర్వాత ఈ మనస్సు చంచలం కాకుండా అంతర్ముఖమై ఉంటుంది. అప్పుడు ధ్యానం. ఆ ఏ స్వరూపాన్ని అయితే నువ్వు ధ్యానిస్తున్నావు, ఏ పరమాత్మని, ఏ రూపాన్ని అయితే, ఏ కృష్ణ స్వరూపాన్ని నువ్వు ధ్యానిస్తున్నావు, ఆ దాన్ని ధారణ చేసుకుంటూ ఉంటావు అన్నమాట. అంటే ఆయన ఆ స్వామి యొక్క పాదాల దగ్గర నుంచి ఆ రూపాన్నంతా కూడా ఆ స్పష్టంగా ఆయన అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకి మొట్టమొదట అలా కళ్ళు మూసుకొని ధారణ మొదలు పెట్టగానే రూపం అంతా కళ్ళ ముందు నిలబడుతుందా? ముందు ముందు మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ, అందుకే మనకి సగుణోపాసన చెప్పారు. ఆ సగుణం ఆ స్వామి రూపాన్ని అలా చూస్తూ మనం ఆ ధ్యాన శ్లోకాలు అర్థసహితంగా తెలుసుకుంటూ ఆ ధ్యానాన్ని మొదలు పెడితే అప్పుడు ఆ రూపం మన మనసులో నిలబడుతుంది అనమాట. అప్పుడు ఆ దాన్ని ధారణ అంటారు. ఆ రూపాన్ని మన మనసులో ముందు మనం ఊహించుకుంటూ ఆ రూపాన్ని ఒక స్థిరం చేసుకోవడాన్ని ధారణ అంటారు. ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకునేది కృష్ణస్వామిని గురించి చెప్పుకుంటున్నాం కదా. మీరు లలితా సహస్రనామంలో ఏం చేస్తున్నారు? ఆ పైనుంచి ఆ కిరీటం దగ్గర నుంచి అమ్మవారిని వర్ణన చేసుకుంటూ వచ్చాం. కానీ ఇక్కడ ఆ పరమాత్మని పురుష స్వరూపంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ స్వామిని పాదాల దగ్గర నుంచి ధ్యానం చేసుకోవాలి. అదొక ధర్మం పెట్టారు శాస్త్రంలో. పురుష స్వరూపాన్ని పరమాత్మగా ఆ సగుణ రూపంలో ధ్యానించేటప్పుడు పురుష రూపమైతే పాదముల నుంచి ధ్యానం చేయడం, స్త్రీ రూపమైతే శిరస్థానం నుంచి ధ్యానం చేయడం అని ఒక విధానం శాస్త్రంలో ఉంది. అందుకని ఇక్కడ కృష్ణ పరమాత్మని మనం ప్రార్థన చేసుకుంటున్నాం, ఆయన రూపాన్ని ధారణ చేస్తున్నాం కాబట్టి ఆయన ముందు ఆ అన్నిటికీ ఆధారభూతమైనటువంటి ఆ పాద పద్మములను ఆ రూపాన్ని ధ్యానం చేస్తున్నామయ్యా స్వామి, మా అంతరంగంలో నీ పాద పద్మాలు స్థిరంగా నిలుపుకునే ఆ ప్రయత్నం చేస్తాము అని చెప్తున్నారు. ఇది ధారణని వివరిస్తున్నారు ఇక్కడ.